విక్రమ్ సంపత్ గారు రాసినటువంటి పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. ఈ యొక్క కాశీ కాలింగ్ దీనికి సంబంధించినటువంటి ఇంకా నేను పూర్తిగా చదవలేదు, కానీ కొంత పుస్తకంలో ఏముందో కొద్దిగా నాకు ముందే తెలుసు. ఎందుకంటే వారు చాలా రోజుల నుంచి కూడా పరిశోధన చేశారు. కోర్టు ఆదేశం మేరకు మా మినిస్ట్రీకి సంబంధించి, మా కల్చర్ మినిస్ట్రీకి సంబంధించి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా మా దీనికి సంబంధించినటువంటి వాస్తవాలన్నీ కూడా పరిశోధన చేసి నివేదిక ఇవ్వాలని కోర్టు మా డిపార్ట్మెంట్ ఆదేశిస్తే ఆ యొక్క రిపోర్టు తయారు చేసి మేము సీల్డ్ కవర్లో కోర్టుకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని విషయాలు నేను ఎక్కువ మాట్లాడకూడదు, కోర్టులో కేసు ఉంది, మా మినిస్ట్రీ చేసింది కాబట్టి. అయినప్పటికీ ఈ యొక్క జ్ఞానవాపి ఏదైతున్నదో దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు మా ఏఎస్ఐ చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు, చాలా విద్వాంసులు చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. సామాన్య మానవులు కూడా ఎవరు వెళ్ళినా కూడా మనము ఏమాత్రం తడుముకోకుండా ఇక్కడ దేవాలయం ఉండేది అనేటువంటిది అందరము చెప్పగలుగుతాం. కాబట్టి ఇది వాస్తవం అది. కాబట్టి దాన్ని ఈరోజు న్యాయస్థానంలో మరి ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉన్నాయి, కొంత పూజలు కూడా మొదలైనవి. తప్పకుండా రానున్న రోజుల్లో అందరూ ఐకమత్యంతో మరి ఈ సమస్యకు పరిష్కారం చేయాలి. ఏ రకంగానైతే 500 సంవత్సరాలకు పైగా రామ మందిరానికి సంబంధించిన సమస్య ఉండిందో దాన్ని ఈరోజు, అంతకుముందు ఆ యొక్క విదేశీ దురాక్రమణదారులు అక్కడ ఉన్నటువంటి మందిరాన్ని ధ్వంసం చేయడము, బాలరాముడి విగ్రహము పక్కన పడేయడము, 500 సంవత్సరాలు బాలరాముడు ఒక గుడిసెలో ఉండడము, ఆ తర్వాత అనేక మంది రాజులు కూడా వచ్చారు. వాళ్ళ సమయంలో కూడా పదే పదే రామభక్తులు, ఋషులు, మహానుభావులు చాలామంది విజ్ఞప్తి చేశారు. ఇక్కడ బాబర్ అనేటువంటి వ్యక్తి దుర్మార్గంగా దేవాలయం ధ్వంసం చేశారు, కాబట్టి దేవాలయాన్ని పునరుద్ధరించండి అని చెప్తే ఎవరు కూడా పట్టించుకోలేదు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, 200 సంవత్సరాలు వాళ్ళు కూడా పరిపాలించారు. అప్పుడు న్యాయస్థానాలు వచ్చినాయి. న్యాయస్థానంలో చాలామంది రామభక్తులు అప్పుడు కేసు వేశారు 1858 ఆ ప్రాంతంలో.
ఆ సమస్య కూడా బ్రిటిష్ వాళ్ళ సమయంలో కూడా పరిష్కారం కాలే. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది 1947లో. ఆ బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చినటువంటి కోర్టు కేసు యాజ్ it ఈజ్గా మన దేశంలో కంటిన్యూ అయింది, పరిష్కారం కాలేదు. తర్వాత అయోధ్యలో మరి విహెచ్పి తరఫున ఉద్యమం తీసుకోవడము, ఆ తర్వాత అద్వానీ గారు రామరథయాత్ర చేపట్టడము, ఇది దేశ ప్రజల దృష్టిని ఆకర్షించింది. చివరకు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలామంది భయపెట్టించారు, మీరు అక్కడ రామమందిర నిర్మాణం చేస్తే ఈ దేశంలో కర్ఫ్యూలు అవుతాయి, ఇస్లామిక్ దేశాలన్నీ దాడి చేస్తాయి, అనేక రకాల భయపెట్టించారు. కానీ ఏది కూడా బెదరకుండా ఈరోజు మరి అందరి ఆమోద్యంతో ఒక రక్తపు బొట్టు చిందకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఈరోజు అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగింది. ఈ యొక్క జ్ఞానవాపికి సంబంధించి కూడా అదే విధంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. ఆ రకంగా దీన్ని కూడా మనం, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు పంచప్రాణికి సంబంధించినటువంటి ఒక విషయం చెప్పారు. మనం అందరం కూడా ఈ బానిస మనస్తత్వం ఏదైతే ఉన్నదో బానిస మనస్తత్వం నుంచి బయటికి రావాలి. దానికి కొన్ని ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాము. రాష్ట్రపతి భవన్కి ఎదురుగా south block, north block, India Gate ఏదైతే ఉన్నదో అది రాజ్పథ్ అనేటువంటి వాళ్ళం. దాన్ని రాజులు అంటే రాజులు నడిచేటువంటి రాజ్పథ్ అంటే రాజులు నడిచేటువంటి దారి. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు లేక అంతకుముందు మరి అనేక మంది ముస్లిం రాజులు ఢిల్లీ పరిపాలిస్తున్నప్పుడు దాన్ని మరి రాజ్పథ్ అన్నారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు రాజ్పథ్ పెట్టారు. అంటే రాజులే నడవాల్సినటువంటి రోడ్డు. దాన్ని ఈరోజు మేము మన ప్రభుత్వము మోడీ గారి పేరు మార్చి రాజ్పథ్ను కర్తవ్య పథ్ అనేటువంటి రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇండియా గేట్ దగ్గర సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ పెట్టాము. ఈ రకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మారుస్తూ వస్తున్నాం. బానిస మనస్తత్వం నుంచి ఈరోజు మారాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి అనేక ఆ కాలంలో మన దేశం మీద దాడి చేసినటువంటి ముస్లిం రాజులు ఈ దేశాన్ని ఇస్లాం చేయడం కోసం ప్రయత్నం చేశారు. కానీ ఎంత చేసినా కూడా ప్రజలు అనేక రకాల ఆస్తులు కొల్లగొట్టినా, హింసించినా, అక్రమ కేసులు పెట్టినా, బెదిరించినా ఇస్లాంగా మారడానికి ససేమ్రా అన్నారు. అప్పుడు మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఆలోచన చేశారు, వీళ్ళు ఇస్లాం మారకపోవడానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు ప్రధానంగా ఉన్నాయి కాబట్టి దేవాలయాలను డిస్ట్రాయ్ చేస్తే వీళ్ళందరూ కూడా ఇస్లాం మారడానికి అవకాశం ఉంటుందంటే కొన్ని లక్షల దేవాలయాలు ధ్వంసం చేశారు. మీరు మా ఏఎస్ఐ కింద ఉన్నటువంటి దేవాలయాలు చూస్తే 3600 మాన్యుమెంట్స్ ఉంటాయి. అందులో 150 మొదలు పెడితే మెజార్టీ అన్నీ కూడా మన జాతీయవాదానికి, హిందూయిజానికి సంబంధించినటువంటి దేవాలయాలు ఉంటాయి. అక్కడ అనేక విగ్రహాలు, కాళ్ళు ఉంటే ముక్కు ఉండదు, చెవులు ఉండవు, అనేక రకాల డిస్ట్రాయ్ చేశారు. అద్భుతమైనటువంటి కళాశిల్పం ఉన్నటువంటి, శిల్ప సంపదతో కూడినటువంటి కట్టడాలన్నీ కూడా లక్షల దేవాలయాలు డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అంతెందుకు మనకి ఇక్కడ మీరు రామప్ప దేవాలయానికి వెళ్ళినా, 1000 స్తంభాల గుడికి వెళ్ళినా మనకు అనిపిస్తుంది. ఆ రకంగా మన రాష్ట్రంలో కూడా చాలా దేవాలయాలు ఆ రకంగా డిస్ట్రాయ్ చేసినటువంటి చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దాన్ని అన్నింటిని కూడా ఈరోజు మార్చుకోవాలంటే ఎట్ ఏ టైం మొత్తం మారకపోవచ్చు, కానీ స్లోగా మనం అన్ని కూడా పునరుద్ధరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మా ఏఎస్ఐ కూడా చాలా దేవాలయాల్లో విగ్రహాలు ఉండవు, కానీ స్టేటస్ కో ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చట్టం చేశారు. ఆ దేవాలయాలను రిపేరింగ్ చేయడానికి కూడా వీలేదు, మాకు ఎట్లుందో అట్లనే ఉంచాలి. ఉదాహరణకు మన యొక్క 1000 స్తంభాల గుడిలో శివాలయం ఉంది, పక్కనే సూర్యుని దేవాలయం ఉంది. ఆ సూర్యుని దేవాలయం విగ్రహం లేదు, డిస్ట్రాయ్ పగలగొట్టారు వాళ్ళు. ఇప్పుడు ఆ గుడికి తాళేసి మిసి పెట్టాను. నేను పూజ చేద్దామంటే మా వాళ్ళు లేదు సార్, స్టేటస్ కో ఉంది, చట్టం ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక చట్టం చేశారు, మనం ఏది ముట్టుకోవడానికి వీలేదు, ఏం చేయడానికి లేదు. ఈ విషయంలో ప్రధానమంత్రితో మాట్లాడినాక ఇప్పుడు ఒక యాక్ట్ రాబోతుంది. మొత్తము ఏ మాన్యుమెంట్ ఉందో దానికి సంబంధించి విడివిడిగా ఒక నిర్ణయం తీసుకునే విధంగా చట్టాల్లో మార్పు తీసుకురావడం కోసం అందులో డ్రాఫ్ట్ తయారు చేశాము. అవి క్యాబినెట్ దగ్గర ఉంది. ఏ టెంపుల్కి ఆ టెంపుల్, ఏ గుడికి ఆ గుడి, ఏ మాన్యుమెంట్కి ఆ మాన్యుమెంట్ సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి. మొత్తం అంతా కూడా మీరు అక్కడనే పక్కకు శివుని గుడి ఉంది, 3 గుళ్ళు ఉన్నాయి, 3 దేవాలయాలు ఉన్నాయి, మధ్యలో వరండా ఉంటుంది. శివుడి గుడి మనం పూజ చేసుకుంటాం, పక్కనే సూర్యుని గుడి ఉంది. 75 సంవత్సరాలుగా దాన్ని మనము ముట్టుకోలేదు, అక్కడ విగ్రహం లేదు, కానీ టెంపుల్ ఉంది మాత్రం. విగ్రహం పగలగొట్టారు, దాన్ని ఎందుకు పెట్టుకోకూడదని నేను పక్కకి శివుని గుడి పూజ చేస్తున్నాము, సూర్యుని గుడి పక్కకి ఆనుకునే ఉంది ఒకటే వరండాలో, ఎందుకు పెట్టుకోకూడదు అంటే చట్టం చెప్తున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు కూడా పెద్ద మనసుతోటి దాన్ని కూడా దీని మీద మనము ఒక డ్రాఫ్ట్ తయారు చేశాము, ఒక చట్టం రాబోతుంది. ఆ చట్టం వస్తే 3600 మాన్యుమెంట్స్ విడివిడిగా దేనికి దానికి విడిగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే విధంగా ఈరోజు చట్టం మారబోతుంది. కాబట్టి అందులో ఈరోజు జ్ఞానవాపికి సంబంధించి కూడా ఏఎస్ఐ ఒక సమగ్రమైనటువంటి నివేదిక ఇచ్చాం. చాలా ఎక్స్పర్ట్స్, మన హైదరాబాద్ సంబంధించినటువంటి ఎక్కువ ఎక్స్పర్ట్స్ కూడా దాంట్లో ఒపీనియన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా కీలక పాత్ర పోషించారు. యాక్చువల్ ఫ్యాక్ట్ రిపోర్ట్ ఇచ్చాం గవర్నమెంట్కు, కోర్టుకు, కోర్టు సీల్డ్ కవర్ ఇచ్చాం. ఇప్పుడు కోర్టు కూడా అక్కడ పూజ మేము ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే, Archaeology Survey of India culture minister ఇచ్చిన ఆధారంగానే అక్కడ పూజ చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ రకమైనటువంటి సమస్యలు పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉంది. సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి, అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే ఎవరో విదేశీయులు వచ్చినప్పుడు చేసిపోయినటువంటి కలంకం ఏదైతున్నదో వాళ్ళు మన సంస్కృతి మీద, మన యొక్క ఆలోచన విధానం పైన, మన జీవన విధానాలపైన, మన విశ్వాసాలపైన మరి ఆ రకంగా దాడులు చేసి దీన్ని డిస్ట్రాయ్ చేయడం కోసం ప్రయత్నం చేశారు. చాలా సక్సెస్ కూడా అయ్యారు వాళ్ళు. కాబట్టి అది అన్నిటిగా మనం పునరుద్ధరించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. దాంట్లో ఈరోజు మనకు ఈ యొక్క విక్రమ్ సంపత్ గారు రాసినటువంటి పుస్తకం మనకందరికీ, ముఖ్యంగా యూత్ ఈరోజు బాగా చదువుతున్నారు. మనకు తెలుసు, గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం పార్కులలో ఎవరు ఉండేవాళ్ళంటే రిటైర్డ్ వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు కూడా 9 గంటలకు 10 గంటలకు ఉదయం లేచి వచ్చి వాకింగ్ చేసుకొని కర్రలు పట్టుకొని వాకింగ్ చేసేవాళ్ళు. ఈరోజు పరిస్థితి మారింది. స్టూడెంట్స్, అమ్మాయిలు, అబ్బాయిలు కూడా వాకింగ్ చేస్తూ ఉన్నారు. గతంలో దేవాలయాలకు వెళ్తే కూడా దేవాలయాలు ఎవరు ఉండేవాళ్ళు? Senior citizens, house hold wives వాళ్ళు ఉండేవాళ్ళు, మహిళలు వాళ్ళు ఉండేవాళ్ళు. ఈరోజు చూస్తూ ఉన్నాం మనం, కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కూడా దేవాలయాలకు వచ్చి దర్శనం చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఏ మాత్రం తడుముకోకుండా మంచి బొట్టు పెట్టుకొని ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలు గుళ్ళలోకి వెళ్ళి మళ్ళీ బయటకు వస్తుంటే సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మార్పు వస్తూ ఉంది. తప్పకుండా మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఈరోజు బానిస మనస్తత్వం నుంచి బయటపడాలి. మన సంస్కృతి, మన జీవన విధానము ఇవన్నీ కూడా మనం పరిరక్షించుకోవాలి. ఎన్నో ప్రపంచ దేశాలకు జ్ఞానభిక్ష పెట్టినటువంటి గడ్డ మరి ఈరోజు మనకు ఏది అవసరం లేదు. మనకు చాలా, ఉదాహరణకు నేను టూరిజంలో అనుకుంటాను ఎప్పుడు కూడా, టూరిజం కూడా నా దగ్గర ఉంది. ఎక్కడ అమెరికాలో సౌత్ డకోటా అనే ఒక రాష్ట్రం ఉంది. దాని మీద చిన్న గుట్టు ఉంటుంది, ఒక ఫేసులు ఉంటాయి. ఎవరు ఆ ఫేసులు మాకు అక్కడ ఉన్నటువంటి పాతకు సంబంధించిన ఏమి లేరు అక్కడ. దాన్ని ఎంత మార్కెటింగ్ చేస్తారంటే ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తారు. అటువంటి నా ఊళ్ళో ప్రతి ఊళ్ళో ఉంటుంది మన దగ్గర. అమెరికాలో సౌత్ డకోటాలో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళు టూరిజం డెస్టినేషన్ ఉందో ఎవ్రీ విలేజ్, మన హైదరాబాద్లో తెలంగాణలో చూస్తే అనేక రకాల కోటలు ఉన్నాయి. కానీ దీన్ని ఒక ప్రభుత్వమే చేయలేదు. అందుకే ఈసారి మేము నిర్ణయం చేసి ప్రైవేట్ వాళ్ళకు కూడా వాటిని మెయింటైన్ చేయడం కోసము నో ప్రాఫిట్ నో లాస్లో ప్రైవేట్ వాళ్ళకు ఇస్తున్నాము. దానికి సంబంధించి ఇప్పటికే మేము రెడ్ పోర్ట్ ఒక కంపెనీకి ఇచ్చాము. రెడ్ పోర్టు చాలా డెవలప్మెంట్ చేశాము. రెడ్ పోర్టు దాల్మియా అనేటువంటి కంపెనీ ట్రస్ట్ ఉంది వాళ్ళది, ట్రస్ట్కి ఇచ్చి వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. నో ప్రాఫిట్ నో లాస్లో దాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆ రకంగా మనకు గండికోట, కడపలో ఉన్నటువంటి గండికోటను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నాం. ఈ రకంగా ఎందుకంటే ఒక ఏఎస్ఐ మాకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ 3600 మాన్యుమెంట్స్ ఒక్కొక్క దగ్గర వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంత పెద్ద గొప్ప సంపద ఉంది. దాన్ని మెయింటైన్ చేస్తున్నాం మా ఖర్చులతోటి. కానీ దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలంటే ప్రభుత్వం ఒక్కటి చేయలేదని దృక్పథంతో దాన్ని కూడా నేను వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారు చెప్పి ప్రైవేట్ వాళ్ళతోటి మెయింటైన్ చేసే విధంగా మా ఆఫీసర్స్ మొత్తం సూపర్వైజ్ ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు పెడతారు. ఆ రకంగా భవిష్యత్తులో కూడా మనం దేశవ్యాప్తంగా కూడా అనేక మాన్యుమెంట్స్ ఇవ్వబోతా ఉన్నాం. ఆ రకంగా మన కళా సంపద నిలుపుకొని భావితరాలకు అందించాల్సినటువంటి బాధ్యత ఉన్నది.
అదేవిధంగా బానిస మనస్తత్వం నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో రానున్న రోజుల్లో ఈ సమాజం అంతా ముందుకొచ్చి ఏదైతే మంచి పేరు పెట్టారు కాశీ కాలింగ్ అంటే ఈ సమాజం అంతా స్పందన రావాలి. ఒక ప్రభుత్వమో, ఒక నరేంద్ర మోడీ గారు, ఒక విహెచ్పిఓ, ఒక వేరెవరో చేస్తే కాదు, సమాజం అంతా మార్పు రావాలి. రామజన్మభూమికి సంబంధించి ఆందోళనలో ఆ రకంగా మొత్తం దేశమంతా కూడా స్పందించింది కాబట్టి ఈరోజు మనం ఆ రకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరూ యాక్సెప్టెన్స్ కూడా వచ్చింది. దాంట్లో హిందువులు ముస్లిం తేడా లేకుండా అన్ని మతాల వాళ్ళు సంబంధించి సమర్థన చేశారు. భవిష్యత్తులో ఈ రకమైనటువంటి మార్పు రావాలంటే కూడా తప్పకుండా సమాజంలో మరి స్పందన ఉంటే తప్పకుండా మార్పు వస్తుందని చెప్పి నేను కోరుకుంటూ, మరొకసారి నేను మరి ఎంతో అంకిత భావంతో మరి ఈరోజు ఈ యొక్క పుస్తకం రాసి విక్రమ్ సంపత్ గారు మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలను అవేర్నెస్ చేసేటువంటి కార్యక్రమంలో ఈ యొక్క కాశీ కాలింగ్ బుక్ ఉపయోగపడుతుంది. వారు నాకు ఇంతకుముందు కూడా వారు రాసినటువంటి పుస్తకాలు వారు ఇవ్వడము నేను చదవడం కూడా జరిగింది. నాకు చాలా దగ్గర మిత్రులు. వారికి ప్రత్యేకంగా विक्रम संपत जी को मैं हृदय से हैदराबाद जनता की ओर से मैं अभिनंदन करना चाहता हूँ। आप आपका रिसर्च एक्टिविटी जारी रखिए, जनता को जागरूक करने में आपको तरफ से भी योगदान दे रहे। मैं मेरा ओर से आपको हृदय से अभिनंदन करना चाहता हूँ। అందరికీ నమస్కారం. నేను మధ్యలో ప్రచారం మధ్యలో మీ అందరినీ చూడాలి, కలవాలని వచ్చాను కాబట్టి ఈ మధ్యలో వచ్చాను కాబట్టి నేను మళ్ళీ వెళ్తాను. అందరికీ మరొకసారి ఒకటి ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. అది నాకు సంబంధించింది కాదు, సమాజానికి సంబంధించింది. May 13 polling ఉంది. నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఈ 13-14 డేస్ ఒక మూమెంట్ క్రియేట్ చేయాలి, అందరము పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేద్దామని. కాబట్టి మీ అందరిని కోరుతున్నాను, ఏ పార్టీ ఓటేస్తారు తర్వాత, ఎవరు ఓటేస్తారు సెకండ్ ఫ్యాక్ట్. మొదటి ప్రధాన విషయం ఏంటంటే అందరం కూడా ఓటేద్దాం. Vote for future, vote for nation, vote for development, vote for safety, security. కాబట్టి ఓటు హక్కు వినియోగించుకోవాలి. అబ్దుల్ కలాం గారు మాట చెప్పారు, ఎప్పుడు చెప్పేవారు, లాస్ట్ ఉపన్యాసంలో కూడా ఇదే మాట చెప్పారు స్వర్గస్థులయ్యారు. మనము vote is a fundamental right, కానీ ఓటింగ్ చేయడం కూడా మన రెస్పాన్సిబిలిటీ అన్నాడు. ఓటు మన హక్కు, కానీ ఓటు వేయడం కూడా మన బాధ్యత. కాబట్టి అందరూ కూడా నేను కోరుతా ఉన్నాను, దయచేసి మీ మీ సంస్థల ద్వారా, మీ మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా మీరు ఈ రోజు నుంచి ఈ 13 రోజులు రెగ్యులర్గా అందరం ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ బిల్డప్ చేయాలి. ఆ రోజు పోలింగ్ డే హాలిడే. కానీ హాలిడే ఎందుకు ఇచ్చారు? పోలింగ్ డే కాబట్టి హాలిడే ఇచ్చారు. కానీ హాలిడేని చూస్తున్నాం తప్ప పోలింగ్ డే చూడడం లేదు. పోలింగ్ డే ఉంది కాబట్టి మనకు హాలిడే ఇచ్చారు. కానీ అందరం కూడా పోలింగ్ డే మర్చిపోతున్నాం, హాలిడే చూస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఒకవేళ సండే, అంతకుముందు సాటర్డే మీరు బయట పోయినా కూడా సండే ఈవినింగ్కు మీ మీ ఇళ్లలో చేరుకునే విధంగా అందరినీ మోటివేట్ చేసి మండే మార్నింగ్ అందరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆ దిశలో మరి హాలిడే, పోలింగ్ డే రెండును సమపాలలో చూడాల్సిందిగా మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, sir, for your inspiring words. Earlier this evening, we mentioned that one of the goals of this event was to declare a petition, as even Hanuman Chaudhary Garu mentioned in his speech. The petition or the resolution is aptly named Kashi Calling, and we have a copy of that here with us. I request, I will hand this over to Hanuman Chaudhary Garu, and he will then read it out and then present it to, he will present it to Kishan Reddy Garu.
Kishan Reddy Garu, representing the government of Bharat. Here is a petition, a mass petition and a resolution. There are 3 or 4 items in this. Number 1, asking the Archaeological Survey of India to survey 300 sites where temples had been destroyed, and in that very place mosques have come. Based upon their report, an act is to be made by the Parliament of India entrusting them to Hindu trusts. Number 2, a Truth and Reconciliation Commission to bring about a little better understanding between the Muslims and the Hindus. And the third one, another commission in order to restore the former names like Induru for Nizamabad, Muchukunda for Musi, Palamuru for Mahbub Nagar, just as Burma has become Myanmar, Gold Coast has become Ghana, Ceylon has become Sri Lanka. So these 3-4 resolutions with a petition to the Government of India through you to be enacted, to be taken action. Dhanyavad.